ఫైర్ స్టేషన్లకు సంబంధించినటువంటి ఒక అత్యవసరమైన సర్వీసు, అది తప్పకుండా మా ప్రాంతంలో ఉండాలి. మా ప్రాంతంలో కాటన్ ఇండస్ట్రీస్ లేకపోతే కాటన్ మిల్స్ ఉన్నాయి, లేకపోతే ఇతరత్ర ఏదైనా ఫైర్ యాక్సిడెంట్ అయితే వచ్చే లోపల బూడవుతుంది అనేటువంటి అంశాలను వాళ్ళు ఎవరైతే తప్పకుండా వారి కన్సర్న్ అన్ని కూడా గవర్నమెంట్ను నోట్ చేసుకుంది అధ్యక్ష. ఇప్పటికీ ఫైర్ స్టేషన్కి సంబంధించి దాదాపు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఒక్క ఇన్సిడెంట్ అయినాయి అధ్యక్ష. ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కోట్ల ఆస్తులు కూడా నష్టం జరిగింది. నూట అరవై మూడు మంది చనిపోయినారు. అందులో రెండు ప్రధాన సంఘటనలు, అది ఫైర్ యాక్సిడెంట్ కాకపోయినా అగ్ని దాంట్లో చనిపోయారు కాబట్టి సిగాచి ఇండస్ట్రీ సంగారెడ్డి దగ్గర కానీ, అదేవిధంగా చార్మినార్ దగ్గర ఒకటే ఇంట్లో పదిహేడు మంది చనిపోయినటువంటి సంఘటనలు దురదృష్టకర సంఘటనలు జరిగినాయి అధ్యక్ష. ఇప్పటికీ రాష్ట్రంలో నూట ముప్పై ఎనిమిది ఫైర్ స్టేషన్ సెంటర్స్ ఉన్నాయి జిల్లాల లోపల, వివిధ జిల్లాల్లో తొమ్మిది అవుట్ పోస్టులు ఉన్నాయి. ఇందులో ఐదు వందల నలభై నాలుగు వాహనాలు ఈ యొక్క ఫైర్ సేఫ్టీ వాహనాలు ఉన్నాయి అధ్యక్ష. కొత్తగా యాభై ఎనిమిది ఇప్పుడు సభ్యులు చెప్పినటువంటి గుండాల కానీ, గౌరవ రెవెన్యూ మంత్రి గారి గ్రామం కల్లూరు కానీ, ఈ విధంగా జిల్లాల వారిగా వాటి యాభై ఎనిమిది వివరాలు ఉన్నాయి అధ్యక్ష. గౌరవ సభ్యులందరికీ ఉన్నాయి. చదవమంటే తప్పకుండా మరి భద్రాద్రి కొత్తగూడెంలో చర్ల, మహబూబ్నగర్ దేవరకద్ర, ఖమ్మంలో కల్లూరు, గుండాల, ఆదిలాబాద్లో బోధు, వికారాబాద్లో కుల్కచర్ల, రాజన్న సిరిసిల్ల జిల్లాలో రుద్రంగి, కొమరంభీంలో జైనూరు మండలం హెచ్క్యూ, జగిత్యాలలో రాయికల్, కోరుట్ల, మహబూబాబాద్లో కే సముద్రము, బయ్యారము, మెదక్లో తూఫ్రాన్ అగ్నిమాపక కేంద్రాన్ని సిబ్బంది మంజూరు కోసం ఉంది సార్. అదేవిధంగా పాశమైలారము, జిన్నారము, భువనగిరి యాదాద్రిలో బీబీ నగర్ వద్ద, అదేవిధంగా మెడికల్ మల్కాజ్గిరిలో ఉప్పల్, బగాయతు, బోరంపేట, తూమ్కుంట, మేడ్చల్, ఉప్పల్, కొంపెల్లి, బౌదుర్పల్లి, మేడ్చల్ మల్కాజ్గిరికి సంబంధించిన బా బాచుపల్లి, పోచారం, ఉప్పల్, ఘట్కేసర్, హైదరాబాద్లో గౌలిగూడలో ఉన్నటువంటి స్థాయి పెంపు, సికింద్రాబాద్లో ఉన్నటువంటి దాన్ని కూడా స్థాయి పెంపు, ఓల్డ్ మారేడుపల్లి, జంగమేట, ఇందిరానగర్, బండమైసమ్మ, ఖైరతాబాద్, మెహదీపట్నం, తిరుమలగిరి, మల్లెపల్లి, దాంతోపాటుగా ఆసిఫాబాద్, శంషాబాద్, నియోపోలిస్, కోకాపేట, ఆక్టోపస్ ఇబ్రహీంపట్నం, బాటసింగారం, కర్మాన్ఘాట్, శంకరపల్లి, కొత్తూరు, మియాపూరు, మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట, సిద్దిపేటలో ఎర్రవెల్లి, సంగారెడ్డిలో కొల్లూరు, జయశంకర్ భూపాలపల్లిలో వెంకటాపురం, ములుగు కొత్తగూడ, మేడారం, కరీంనగర్లో గంగాధర, కాటారం, నెక్కొండ, నల్గొండలో చుండూరు, కరీంనగర్ శాతవాహన విశ్వవిద్యాలయము, సూర్యాపేటలో తుంగతుర్తి, సంగారెడ్డిలో గుమ్మడిదల, మొత్తంగా యాభై ఎనిమిది కేంద్రాలను ప్రతిపాదన చేసాం. ఇవి కాక కూడా ఇంకా ప్రతిపాదనలు వస్తే తప్పకుండా వాటిని పరిశీలించి చేయడం జరుగుతుంది అధ్యక్ష. అదేవిధంగా పెరుగుతున్నటువంటి హైరేంజ్ బిల్డింగ్ సంబంధించి ఎప్పుడైనా ప్రమాదం ఏర్పడితే ఎట్లా అనేటువంటి అంశం కూడా ఉన్నటువంటి సందర్భంలో ఇప్పటికే మరి పద్దెనిమిది అంతస్తులకు సంబంధించి కానీ ముప్పై ఐదు అంతస్తులకు సంబంధించిన నూట నాలుగు ఫీట్లకు సంబంధించినటువంటి మరి మిషనరీని కూడా బొరనోటు, స్నోక్రో స్నోర్కోల్ ఈ రెండు మిషనరీస్ కూడా ప్రాసెస్లో ఉన్నాయి అధ్యక్ష. కొన్ని ఏమో అందుబాటులో ఉన్నాయి, ఇంకా కూడా తీసుకొచ్చి వాటన్నిటికీ హై రేంజ్కి సంబంధించి కావచ్చు, లేకపోతే గేటెడ్ కమ్యూనిటీ కావచ్చు, ఆసుపత్రులు కావచ్చు, లేదా విద్యాలయాలు కావచ్చు, కార్పొరేట్ పాఠశాలలు కానీ ఇండస్ట్రీస్లలో ఫైర్ సేఫ్టీ అవేర్నెస్ క్యాంప్స్ని ఇప్పటికే దాదాపు పదమూడు వేల ఆరు వందల యాభై ఎనిమిది అవేర్నెస్ క్యాంప్స్ కూడా ఏర్పాటు చేసినాం అధ్యక్ష. ఇది అగ్ని అనేటువంటిది మనం వీలైనంత వరకు రాకుండా ఉండడము, వస్తే ఏ విధంగా ఇమీడియట్గా ఫైర్ నుంచి ఎట్లా కాపాడుకోవాలనేటువంటి ట్రైనింగ్స్ కూడా ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఆ విధంగా ఫైర్ సేఫ్టీ తరఫున సిబ్బందికి సంబంధించి ఉన్న ఇంకా సిబ్బంది అవసరం ఉన్న అన్ని రకాల అడ్జస్ట్మెంట్ మిగతా సమాజంలో అందరు సహకారం తీసుకొని ఫైర్ సేఫ్టీ డిపార్ట్మెంట్ తరఫున అన్ని రకాల చర్యలు తీసుకోబడుతూ ఉన్నాయి. తప్పకుండా దీని ద్వారా ప్రాణ నష్టం జరగద్దు అనేటువంటిది, ఆస్తి నష్టం జరగద్దు అనేటువంటిది జరుగుతున్నాయి. కొంత కన్జ్యూమర్స్ అంటే అక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా కొంత విద్యుత్ వాడకంలో ఇతరత్ర ప్రమాదాలు జరగకుండా తీసుకోవాల్సిన చర్యలు, లూజ్ వైర్స్ కావచ్చు, ఇతరత్ర అంశాల పట్ల కూడా కొంత జాగ్రత్తగా ఉండేటువంటి అవసరం ఉందని కూడా మీ ద్వారా మనవి చేస్తూ ఆ సభ్యులందరూ కూడా ఈ అంశం పట్ల ప్రభుత్వం పూర్తిగా స్పందించే రీతిలో ఉందనే మాట తెలియజేస్తున్నాను.